శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. ఫిబ్రవరి 9, 2026 సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, కృష్ణపక్షం, ధనిష్ట కార్తె, అష్టమి, నక్షత్రం విశాఖ, వర్జం ఉదయం 11:19 నుండి 1:06 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:46 నుండి 1:32 వరకు. మరలా మధ్యాహ్నం 3:04 నుండి 3:50 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. ప్రజా సంబంధాలను మరింతగా విస్తృతపరచుకోవడానికి గాను ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. వస్త్రలాభం. వృషభ రాశి. బ్యాంకు లావాదేవీలలో తేడాలను, లోపాలను పరిశీలించి మౌనంగా చర్యలు తీసుకుంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మిథున రాశి. వివాదాస్పద అంశాలకు దూరంగా ఉండటం మంచిది. కార్యాలయంలో పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. కర్కాటక రాశి. దూర ప్రయాణాలలో నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. సింహరాశి. పరపతిని పెంచుకోవడానికి గాను మీరు చేసే యత్నాలు నామమాత్రంగా ఫలిస్తాయి. ప్రతిష్టను నిలబెట్టుకుంటారు. కన్యారాశి. మిత్రులతో చర్చిస్తారు. అభివృద్ధి కార్యక్రమాలు ఆచరణలోకి వస్తాయి. ప్రకటనలు లాభిస్తాయి. వస్త్రలాభం. తులారాశి. స్పెక్యులేషన్ వైపుకు మొగ్గు చూపే కన్నా స్థిరాస్తుల కొనుగోళ్లపైన పెట్టుబడిని మదుపు చేయడం మంచిది. వాహన సౌఖ్యం. వృశ్చిక రాశి. ఆధునిక సాంప్రదాయ పద్ధతులను వ్యతిరేకిస్తారు. దూర ప్రాంతాలలోని మీ వారికి సాయం చేస్తారు. ధనుస్సు రాశి. మీ శక్తి సామర్థ్యాలు, ప్రతిభ ఆకస్మికంగా కొంతమందికి గుర్తుకు వస్తాయి. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మకర రాశి. రుణాలను ఇవ్వకపోవడం ఉత్తమం. బరువైన కొన్ని బాధ్యతలను దించుకుంటారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. కుంభరాశి. మంచి అవకాశాలను గుర్తించి గతంలో చేసిన ప్రయత్నములు ఇప్పుడు అకరకు వస్తాయి. వాహన సౌఖ్యం. మీనరాశి. వృత్తి వ్యాపారాల స్థితి చెప్పుకోతగిన స్థాయిలో మెరుగుపడుతుంది. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. నమస్కారం.